అందరూ పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటారు. ఇప్పటికి 40 వచ్చినాయి. ఇక 40 దాకా కూడా ఎందుకు రా ఇన్ని రోజులు పెళ్లి చేసుకోలేదు, ఎన్ని చేసుకోవు ఏందిరా అని అందరూ ఫ్రెండ్స్ ఇటు బంధువులు అందరూ సావగొడుతుంటారు. అరే ఒక్కడన్నా మరి మన బాధను అర్థం చేసుకుంటాడు ఉండడు, చేసుకో అంటందుకు మాత్రం మునగాలి. ఈ అమ్మాయి అసలు ఫంక్షన్లో పోయేటట్టు లేదు, ఇక్కడ ఫ్రెండ్స్లలో పోయేటట్టు లేదు. ఈ మధ్య మొత్తం బంద్ చేసిన, ఎక్కడ పోతలేదు. పెళ్లి చేసుకో చేసుకో అంటారు. అరే ఇన్నేళ్ళు వచ్చినాయి ఎందుకు చేసుకోవురా అని అడగటం, పోవడం పోవడమే ఎలా ఉన్నావు ఏంటి బాగున్నావా అని అనట్లే. పెళ్ళి ఎందుకు చేసుకోవంటే మరి 40 ఏళ్ళ నుంచి వచ్చినాయంటే అవును 40 ఏళ్ళు వచ్చినాయి. మరి నా బాధ మీకేం తెలుసు? ఏంటంటే మిత్రులారా, మీకు ఎవరికి చెప్పినా అర్థం కాదని మీకు చెప్తున్నా. ఏంటంటే పెళ్ళి చేసుకోవాలని అంటే ముఖ్యంగా ఏంటంటే నాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క భార్య ఇటు ఉండాలని ఉంటుంది. సరే ఇక నాకు అనేది నాకు ఒకటి అభిప్రాయం ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ఉంటుంది. పెళ్ళం ముక్కు ఇట్లు ఉండాలి, పెళ్ళం కళ్ళు అట్లు ఉండాలి, పెళ్లి చేసుకునేట ఆమె పొడుగు ఇట్లు ఉండాలి, సరే ఆమె ఎట్లు ఉన్నా కానీ ఆమెది జడ ఇట్లు ఉండాలి, ఆమె అంత ముందర ఎట్లుండాలి వెనక ఇట్లు ఉండాలి, అవి ఏయో ఉంటుంటాయట పొర మా దోస్తులు చెప్తుంటారు. కానీ ఇవన్నీ నాకేం లేవు. కానీ నాకు ఒకటి ఉన్నది, నాకు అభిప్రాయం ఉంది, వాళ్ళందరికీ ఉన్నట్టు నాకు ఒకటి ఉంది. మంచి ఏంటంటే మంచి వంట చేసే పిల్ల దొరికితేనే, మంచి వంటలు చేయగలిగే పిల్ల దొరికితేనే చేసుకుంటాం, లేకపోతే వద్దని చూసిన నేను. ఇక ఎక్కడ పోయినా మా బంధువులు కానీ లేకపోతే మా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చూసి చెప్పినా కానీ ఎవరికి పని రాదు. లేకపోతే పని వస్తే వచ్చిందని చెప్పడం కానీ అది ఎవరికి రాదని మళ్ళీ తెలుసుకుంటా కదా నేను. నాకు ఎందుకంటే నాకు వంటలు చేయడమే ముఖ్యం కాబట్టి అదే తెలుసుకుంటే అది రాదు. చికెన్ వస్తే పప్పు రాదు, పప్పు వస్తే చికెన్ రాదని ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. అన్నిట్లో మైనస్ ఏదో ఒక మైనస్ ఉన్న వాళ్ళే ఉన్నారు. కొందరైతే అసలు వంటలు రాని వాళ్ళే ఉన్నారు. ఏమైనా ఏం చేస్తారు, మేము వంటలు మరి రావు, ఇన్ని రోజులు ఎందుకు నేర్పలేదు అని ఇంకా మనం ఏమంటాం? అవి ఎందుకు నేర్పలేదు అంటే గారాబంగా పెంచారు భయ్ ఆమెని, అందుకనే ఏం రావు వంటలు గింటలు. సరుకపోవాలంటే మనం వండి పెట్టాలా? ఏహే ఇవన్నీ కాదు. ఒకడేమంటాడు మా దోస్తు, అరే ప్రేమ ఉండాలిరా, ప్రేమ ఉన్న ప్రేమించే అమ్మాయిని పెళ్లి చేసుకో, మంచిగా ప్రేమించే ఆ అమ్మాయి మనల్ని మంచిగా చూసుకునే అమ్మాయి ఆమె చూసుకుంటావా అని అడుగు, మంచి ప్రేమ చూపిస్తావా అని అడుగు, అడిగి చేసుకోవాలి. ఏమో చూపిస్తావా అంటే ప్రేమ గిట్టు ఉంటుంది అని కళ్ళకు కనపడుతుందా? ఈ చూసుకుంటా అంటది, చూసుకుంటే నాకు ప్రేమ కాదు కదా, నాకు వంటలు వచ్చిందని కావాలి. ఇక మీరు ప్రేమ అని చూసుకొని ఇప్పుడు ఎంతమంది రా మీరు ప్రేమ ప్రేమ అని పెళ్లి చేసుకున్నాడు ఎవడన్నా ఉన్నారా భయ్? మీరు నాతో మాట్లాడుతుంటే ఇద్దరు డాకులు ఇచ్చారు, దానికి నిండా 30 లేవు. ఆవిడ నాకు చెప్తాడు, ఆహా అయినా నాకు ప్రేమ వద్దు, లేకపోతే జడ పొడుగు వద్దు, లేకపోతే వెనక బాగా ఎత్తున్నది వద్దు, ఇంక గయ్యన్యం నేను కోరుకుంటలేను, తెల్లగా ఎర్రగా ఉండాలి గయ్యం కోరుకుంటలేను, ఈ పొడుగు ఇట్టు ఉండాలి, హీరోయిన్ లేకపోతే పూనం మన ఆమె లెక్క ఉండాలి, లేకపోతే సమంత లెక్క ఉండాలి, ఈ గీ అన్ని కోరికలు ఉంటాయి కొందరికి. ఇసోటి లేవు. ఏ హీరోయిన్ లెక్క ఉండాలని లేదు, లేకపోతే ఈడెక్కు ఉండాలి ఆడెక్కు ఉండాలి, మనిషిలా గిది ఎక్కువ ఉండాలి గది ఎక్కువ ఉండాలని లేదు. ఇక కొందరికి అందరికి కోరికలు ఉంటాయి. పెదవులు మంచిగా దొండ పనులు లెక్క ఉండాలి రా చాలు అని కూడా అంటారు. అది నీకు ఒక్కనికే చాలు, నీకు నీ కళ్ళతో చూస్తే నీకు గై కావాలి, నా కళ్ళతో నాకు వద్దురా నాయన, నాకు వంటలు చేసే అమ్మాయే కావాలి. ఈ ప్రేమ అవన్నీ శాశ్వతం ఉంటాయా? ఇప్పుడు ఆమెకు వెనక ఉన్నాయి శాశ్వతం ఉంటాయా? ముందలు ఉన్నాయి శాశ్వతంగా ఉంటాయా?
ఆ? లేకపోతే ఆ ముఖం అట్లా ఉన్నది శాశ్వతంగా ఉంటుందా? మొత్తం ఎలాడబడదా? రాను రాను ఇప్పుడు చూసినట్టు అట్లనే ఉంటుందా? ఈ నెత్తి ఉంది, ఇంత పొడవు ఉందని వీడు చేసుకుంటాడు, చేసుకుంటే ఆ పొడవు నెత్తి అట్లనే ఉంటుందా? మొత్తం ఊసిపోయి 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 షాంపూలు పెట్టి అవి మొత్తం పోతాయి, బుడనెత్తి అవుతుంది. మనకంటే ఎక్కువ ఆ దగ్గర ఎగిరైపోయి ఉంటుంది. కొత్తగా చేసుకుంటే వాళ్ళదే ఉంది ఓ పావు ఎకరం పోయి. ఇక ఇట్లా చెప్తారు, నాకు చెప్తారు 60-40 ఏళ్ళు వచ్చినాయి నాకు, మీరు 30 ఏళ్ళు మీరు చెప్తారా? నాకు ఎరికే, నాకు వంటలు చేసే అమ్మాయి కాదు. ఎందుకంటే ఈ ప్రేమ అనేది పెళ్లి చేసుకోగానే ఉంటుందా? ఉండదు, 6 నెలలకే పోతుంది. ఇక ఈ అందం పొందం అనేది ఉందా, అది ఏడాదికే పోతుంది. ఇక ఈ ఎంటికల పొడుగు, ఈ జడ పొడ అనేది ఉందా, అది 2 ఏళ్ళకే పోతుంది. ఇక ప్రేమ అనేది అది ఉందా లేదా తెలియదు, ఇదంతా నటన నిజమా అది ఎట్లుంటుందో తెలియదు. చూస్తాను ఎంతమంది రోజు కొట్టుకున్నాడు తిట్టుకున్నాడు, అది ప్రేమ ఉన్నట్ట కాదు. సరే ఇవన్నీ ఎట్టున్నా సరే నాకున్నది ఏంటంటే వంటలు బాగా వచ్చింది కావాలి. ఎందుకంటే ఇవన్నీ మారుతాయి, అందాలు బొందాలు ఎంటికలు లేకపోతే నెత్తులు బిత్తులు మీ వెనక పిరుదులు అన్నీ మారుతాయి. నీ చూసి చేసుకుంటారా? ఏం మారదు, నాకున్న ఆకలి మారదు. నాకు ఆకలి అనేది తీర్చుకునేది వంటలు చేయొచ్చిన అమ్మాయి అయితే నా ఆకలి నా కడుపు నిండా తినగలుగుతా. ఇది జీవితాంతం ఉండేది, ఆకలి అనేది జీవితాంతం ఉండేది. నాకు ఇది తినాలి అది తినాలనే కోరికలు జీవితాంతం ఈ మెంటల్లో ఈ మనసులో ఉన్నాయన్నీ ఉంటాయి, పోతాయా? కాబట్టి వంటలు వచ్చింది అయితే నాకు జీవితకాలం మంచిగా ఏదంటే అది వండి పెడుతుంది, నా కడుపు నిండా తింటా ఉంటా. అది ఇంకా 10 ఏళ్ళు కానీ చూస్తా. మీ కూరలు వంటలో తెలిస్తే చెప్పురు, నేనైతే ఎత్తుతూనే ఉన్నా. వంటలు బాగా వచ్చిన పిల్ల ఉంటే చెప్పురు, పెళ్లి చేసుకుంటా. నాకు 40, ఆమెకు 45 ఉన్నా పర్వాలేదు, సరేనా? చూస్తా చూస్తా.